మునీంద్ర, ఆ నరాధమునితో నా మాటగా చెప్పుడు.
ఆది విష్ణు అవతారియవు రామచంద్రుడు ఒక్కడే దేవుడవును ఈ ఉర్వికెల్లా. పిలుపు కోసమే అయిన ఆ పేరు మార్చి పోనిమ్ము పాపం. అబలరాముడననుచు సాష్టాంగబడిన బ్రతుకనిచ్చెద అది వీర ధర్మమగుట. ఆ ఆ ఆ ఆ.
అతడు ముక్కోపి అయినను నా శాయశక్తులా ప్రయత్నించదను. ఆంజనేయ, నీవు మాత్రము నీ పట్టు విడవకూడదు సుమా.
కళ్యాణి,
నాకు కళ్యాణం అయిపోయినది స్వాములు.
ఇది కళ్యాణి కాదు, పంచ కళ్యాణి.
యమునా తీరవాసులారా, వ్రజపురి నివాసులారా, మన దేశములో యమునా నది వంటి మహానదులున్నను ఒక చోట కరువు, మరొక చోట వరద బాధ. ఈ దుస్థితి కడుంకడు విచారణీయము, శోచనీయం. ఈనాడు మీ అందరి సమక్షమున ద్వారకా సామ్రాజ్య చక్రవర్తిగా మా హలాయుధం మీద ప్రమాణము చేయుచున్నాము. నిరుపయోగముగా సాగర సంగమము చేయు యమునా జల సమృద్ధిని అదుపులో ఉంచి, పొదుపు గావించి, సుదూర ప్రాంతములకు మళ్లించి దేశమును సస్యశ్యామలము చేసి సుభిక్షము గావించదముగాక. ప్రజాక్షేమము సౌభాగ్యము కోసమే మా జీవితం. మా ప్రభుత్వం ఆ ఆశయానికి అంకితం.
బలరామ సార్వభౌములకు జై!
వాసుదేవ, నానాటికి ఆ నరకాసురుని దుండగములతో అనంత విశ్వమే అల్లకల్లోలమైపోతున్నది.
వానిని ఓడించగల వీరులు ఈ ముల్లోకములలోనే లేరా మహేంద్ర?
లేరని సాహసముతో బ్రహ్మదేవుడిచ్చిన వరగర్వంతో స్వర్గం మీదకే దండెత్తి స్వాధీనం చేసుకున్నాడు తల్లి. ఆపద్బాంధం ఆనాటి నుండి మా దురవస్థలు ఎన్నెని విన్నవించమందు.
యజ్ఞయాగాదులు సాగుటలేదు, హవిర్భాగములందుటలేదు,
దేవమానవులకు శాంతి భద్రతలు లేవు.
వేయేల సృష్టి సౌందర్యమే సర్వనాశనమైపోతున్నది శౌరి.
ఉపేంద్ర, నియంతటి వాడనని నిరూపించుటకు పదహారు వేల దేవ మానవ కిన్నెర కింపురుష సుందరీమణులను బందీ చేసినాడు.
అంతటి అజేయ పరాక్రమ కారణం ఆ పరమేష్టి ప్రసాదించిన వరప్రభావమేనా?
అంతేకాదు తల్లి, సర్వపురుష సంహారిణి అయిన శక్తి అస్త్రమును సాధించితనన్న దురహంకారం.
ఎంతటి మహాశక్తి సంపన్నుడైనా
వాని పాపమే వానిని రూపుమాపగలదు
అని మీరు ఉపేక్షించినను ఒక వీరనారిగా సాటి మానవతులకు జరుగు అవమానములు విషాదగాథలు విని ఈ సత్యభామ సహించలేదు.
సత్య, సంగ్రామమన్న ఏమనుకుంటివి? సమద పుష్పంధయ ఝంకారములు కావు, మత్తమదేభ ఘీంకారములు, వాయు నిర్గత పద్మవనరేణువులు కావు సత్య. తురగరింకాముకోద్ధూత రజము. సుకుమారివి, సత్రాజిత్తు ముద్దుల కుమారివి.
పరాక్రమధనుడైన సూర్యవంశమును జన్మించి మానధనుడైన యదువీరసింహుని కూరిమి ఇల్లాలినై ఓంకారాస్త్రము సాధించిన వీరనారినై ఈ రాక్షస కృత్యములు సహింతునా?
సాధు సాత్రాజితి సాధు. మా ఇంటి కోడలు అయినందుకు మా శౌర్యము పుణికిపుచ్చుకుంటేవే. సుమంగళీ భవ. కృష్ణ, ఆ నరకుని దురంతములు చారుల వలన మేము వింటిమి. వానికి మరణమాసన్నమైనది.
అయినా అగ్రజ, ఆ నరకుని సంహారమునకు మీరే స్వయముగా బయలుదేరుచున్నారా?
ధిక్, సమరమన్న మాకు సంబరమే సోదర. కాని ఇంతకు ముందే మా ప్రజల క్షామబాధ నివారింతుమని మాట ఇచ్చితిమే.
బావగారు, మీ మాట మీరు నిలబెట్టుకొనుడు. ఆ నరకాసుర సంహారము నేను చేసేదను.
జయ హో సాత్రాజితి, జయ హో. ఆ కృష్ణ, సత్యభామకు అండగా నీవు వెళ్ళుము.
అగ్రజ,
యదువీరులలో నీవు, యాదవకాంతలలో ఆమె అనర్ఘరత్నములన్న కీర్తి దక్కించుకొనును. శుభమస్తు.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే
స్వామి, ఇంకనూ మౌనమా?
సురమౌనులారా, ఇక ఆ పృథ్వీపుత్రుని దుండగములను మేము ఉపేక్షించము.
సంభవామి.
పరాభూతులైన పరమ సాధ్వీమణుల శాపము, అసంఖ్యాక సాధు సజ్జన హృదయ సంతాపము, బందీకృత బృందారక సుందర సోదరీనిచే నిరవధిక ఆక్రోశము, ఇంద్రాది దేవతాకోటి నిరంతర శుభ ఆశీర్వాదము అండదండగా అంగరక్షగా అస్త్రశస్త్రములుగా ధరించి ఆ నరకుని శిరస్సును ఖండించదమని ప్రమాణము చేయుచున్నాను.
స్వామి, ఏమి విపరీతము? ఏమా పైశాచిక వికృతారావములా?
భయపడకు దేవి, నరకాసురుని కుడిభుజమైన మురాసురుని శాంబరి విద్యా ప్రభావం, ఇంద్రజాల మహేంద్రజాల పరిరక్షితమైన ఈ దుర్గమును సామాన్యులెవరూ చేరలేరు, భేదించను లేరు.
మరి కర్తవ్యము?
తిలకించుము దేవి.
నరకాసుర సార్వభౌమ,
ఏమో భీకరతోని
శ్రీకృష్ణుడు పాంచజన్యమును పూరించుచున్నాడు.
సాంగురే వచ్చినాడా వాసుదేవుడు? ఆయువు ముగిసినది.
అవును ప్రభు, పాంచజన్య శబ్దాహతికి వందలాది మన సోదరుల కర్ణపుటములు వ్రీలి వారి ఆయువులు ముగిసినవి.
ఆ
గోపాలుడు సలిల దహన పవన దుర్గమంపై మురాసుర పాశ పరివృతంపైన ప్రాగ్జ్యోతిషపుర దుర్గమును సమీపించినాడు ప్రభు.
వదరుబోత, రణవార్తలు మరణ వార్తలు చెప్పుటకిది తరుణమా వాతావరణమా? పమ్ము మురాసురాది సోదర సప్తకములకు ఎరంగింపు.
చిత్తం ప్రభు.
మత్స్యావతార పుణ్యం ఆరోపయ. కూర్మావతార పుణ్యం ఆరోపయామి. వరహావతార పుణ్యం ఆరోపయామి. నారసింహావతార పుణ్యం ఆరోపయామి. వామనావతార పుణ్యం ఆరోపయామి. పరశురామావతార పుణ్యం ఆరోపయామి. రామావతార పుణ్యం ఆరోపయామి.
స్వామి.
సార్వభౌమ, చచ్చిరి సోదరులు వరుసనందరూ చచ్చిరి.
ఏమిరా చాంగురే, గొర్రెపిల్ల పులినోట చావగోరుతున్నదా?
చూచితివా సత్య, నరకుడే స్వయముగా వచ్చుచున్నాడు.
స్వామి, ఈ విజయ విఖ్యాతి అంతయు తమకేనా? మీ అర్ధాంగిని ఒక్క అవకాశం ఇయ్యరాదా?
అవకాశం ఇచ్చుటకే కదా సత్య ఇంత దూరము తీసుకుని వచ్చి తిని. సత్య, జాగు చేయకు, ఓంకారాస్త్రమును ప్రయోగించు.
సకల పురుష సంహారణి అయిన ఈ పరాశక్తి దివ్యాస్త్రము పురుషోత్తముడనని విర్రవీగు ఆ క్షుద్ర యాదవుని సంవరించుగాక.
కుమారా, పృథ్వీపుత్ర, ఎంత పని చేసితివి నాయన.
భూదేవి,
ప్రభు, ఆనాడు శ్వేత వరాహమూర్తిగా మీరు ప్రసాదించిన ఈ బిడ్డను మీరే కడతేర్చితిరా స్వామి. కన్న బిడ్డ ఎన్న కరుణ లేశ మాత్రమైనను లేకుండా తండ్రి గారే నన్ను చంపివేసినారని బిడ్డ అధిక్షేపించుచున్నాడు. మాట్లాడరేమి స్వామి?
దేవి, విశ్వ కళ్యాణము కొరకు వీనిని వధించక తప్పలే. అందులకు ఒక్క నరకుడే కాదు, ఎందరు మరణించినను భూమాత సహించక తప్పదు. దేవి వసుంధర, ధర్మ సంస్థాపనము విధి విరామము లేక సాగు మహాక్రతు. ఆ హోమగుండములో ఆత్మీయులు, మహాత్ములు, సామ్రాజ్యములే కాదు, సర్వము స్వాహా కావలసి వచ్చు. అప్పుడే ఒక నవజీవనము, నవ్యక్రమము ప్రారంభము కాగలదు. దేవి, ఈ మాయా వ్యామోహములను తుడిచివేసుకుని నన్ను చూడు.
ప్రకృతి పురుషులు నేను, కార్యకారణములు నేను, జనన మరణములు నేను. నా ఇచ్ఛామాత్ర కల్పితమైన ఈ సమస్త చరాచర జీవకోటి నాలో జనించి నాలో జీవించి నాలో లయించుచున్నది. ఇది ఏ సృష్టి రహస్యం.
ధన్యురాలను స్వామి, నా మాయ తొలగినది. విశ్వేశ్వర తత్వము విశదమైనది.
అదిగో దేవరా, ఆ మంచుకొండ మీద పుట్టి మా సీమలో ప్రవహించి వరదలతో మా ప్రాణాలు తీస్తోంది దేవరా. దాని పుణ్యమాని కాదు కాదు మీ పుణ్యమాని ఆ మెరక మీదగా వస్తే ఆ మెరక సాగవుతుంది, మేము బ్రతికిపోతాం దేవరా.
అయినచో మా మాటగా అటు తొలగిపోమ్మని చెప్పండి.
అమ్మా యమునమ్మ, బలరామ మహారాజు చెబుతున్నాడు, అటు తప్పుకో తప్పుకో. ఉలకదు ఊసాడదు, అలా నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోయిందేమిటి?
ఆడది కదా, మీరావరకు పొండు.
పదండ్రా పదండ్రా పదండ్రా.
అబలనని సంకోచించక నన్ను గాయపరిచిన నరుడా, నీవు వానరునిచే పరాభవముందెదవుగాక.